హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా ప్రియులారా. ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని దినం మనం స్వీకరించుతాము. అనేక మందికి వీటిని పరిచయం చేద్దాం, పంచిపెడదాం, షేర్ చేద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరి యోబు గ్రంథం 24వ అధ్యాయం 23వ వచనం ఈ రీతిగా ఉంది. ఆయన అభయమును దయచేయును. Job 24:23. He may let them rest in a feeling of security. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మాటలు చెప్తున్న సందర్భాన్ని కనుక ఆలోచన చేస్తే యోబు భక్తుని యొక్క జీవితంలో తన యొక్క శ్రమలను బట్టి మరి శిష్యులు లేకపోతే స్నేహితులైన వారు చెప్తున్న మాటలుగా ఇవి కనబడుతూ ఉన్నాయండి. కొన్నిసార్లు భక్తిపరులు ఏ విధంగా ఆలోచన చేస్తారంటే, ప్రభువా దుష్టులు ఎందుకు ఇలాగ ఫ్లరిష్ అవుతున్నారు, వారు ఎందుకు ఆశీర్వదించబడుతున్నారనే డౌట్ వస్తూ ఉంటుందండి. అలాంటి అనుమానం మనకి కలుగుతూ ఉంటుంది. అయితే ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఆయన మనకి అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. అయితే చివరి వరకు వచ్చేటప్పటికి యోబు భక్తుడు కూడా అంటాడు కదా, అవును దుష్టులు ఎలాగూ కూడా తన యొక్క ప్రతిఫలాన్ని పొందుకుంటారు అని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో కూడా ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మరి అన్యాయస్తులు కానీ వారు అభివృద్ధి పొందుతున్నప్పుడు చాలా వేదన కలుగుతూ ఉంటుంది. అయితే దేవుడు చెప్తున్నాడు, ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నీకు అభయం ఇస్తాను, నేను నీకు సెక్యూరిటీ ఇస్తాను, ప్రతి అవసరతను తీరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురైనప్పటికీ కూడా నీకు భద్రత, క్షేమము యేసయ్య అన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. దుర్మార్గులు శిక్షకు గురి అవుతారు, న్యాయవంతులకు దేవుడు అభయం అనుగ్రహించి వారిని అభివృద్ధి పొందిస్తాడని చెప్పి చెప్తున్నాను. అలాంటి పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపలను మనందరికీ అనుగ్రహించి గొప్ప భద్రతతో మనల్ని నడిపించి, సంరక్షించి, కాపాడి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనము. నీ కొట్లలోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి మహిమ కలుగునుగాక. మరి పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో గొప్ప దీవెన కలుగుతుందని చెప్పి ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. చక్కటి మాట ద్వారా బిడ్డలకు నాయన ఆదరణ కలిగించారు. నేనే నీకు అభయము అని చెప్పి చెప్తున్నారు ప్రభు. మీరే మా సెక్యూరిటీ, మా భద్రత నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మా ప్రియ బిడ్డలకు ప్రభా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా తండ్రి నాయన, ప్రతి పరిస్థితుల్లోనూ ప్రతి భయాల్లోనూ కూడా అభయంగా నీవు ఉండి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నాయన ఈ దిన దీవెనలన్నీ మీరు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించి సంరక్షించమని ప్రభా నీ కృపలో భద్రం చేసి నడిపించమని, నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేయమని ప్రభా నేను ప్రతి అవసరత అక్కరత సమృద్ధిలో తీర్చమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. మెట్టుకు ప్రభా నాయన ఈ దినాన్ని బట్టి ఎవరైనా ఇంకా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించి సంరక్షించండి ప్రభా నాయన. తండ్రి లోక పరిస్థితులన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటున్నప్పుడు ప్రభా ఆ రోగముల నుంచి కాపాడండి తండ్రి నాయన. పరిస్థితులన్నీ కూడా మా బిడ్డలకు నాయన సహాయకరంగా ఉండడానికి ప్రభా నీ యొక్క భద్రత బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.